మనం ఏదైనా ఒక Business చేయాలి అనుకున్నా లేదా Business చేయాలి అన్న ఆలోచన మనలో ఉన్నా చూసింగ్ ఏ రైట్ Place అనేది చాలా చాలా important. Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియో నుంచి Project S S series. So ఈ సిరీస్లో ఫస్ట్ నేను ఏ Place సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఈ Place అని నేను ఎందుకు ఫిక్స్ అయ్యాను, అసలు ఏ Business అనుకున్నాను, ఆ బిజినెస్కి ఇదే రైట్ Place అని నేను ఎలా ఫిక్స్ అయ్యాను, అండ్ ఈ బిజినెస్లో ఈ త్రీ మంత్స్ నా కన్స్ట్రక్షన్, నా నేను ఏదైతే Project ఎస్ ఎస్ఎస్ అనుకున్నానో ఆ కన్స్ట్రక్షన్ పీరియడ్లో నేను ఫేస్ చేసిన కష్టాలు, నష్టాలు, కొన్ని ఇబ్బందులు, ఇరుకులు and ground work one year వరకు, వన్ ఇయర్ నుంచి ఏదైతే బాగుంటుంది, ఏ Business అనుకుంటున్నాను, Place గురించి అవనివ్వండి, ఫైనాన్షియల్గా మనీ గురించి అవనివ్వండి, ఇలా నా ఎక్స్పీరియన్స్ మొత్తం ఎవరైతే లేడీస్ చాలామంది అనుకుంటూ ఉంటారు చిన్న Business అయినా పెద్ద Business అయినా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నా ఎక్స్పీరియన్స్ మొత్తం ఈ సిరీస్ Project S S series రూపంలో నేను జెన్యూన్గా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో that ఎవరికైనా Business చేయాలనే ఆలోచన ఉన్నా, బిజినెస్లో ఉన్న వాళ్ళకైనా, లేదు అసలు చేద్దామని స్టార్ట్ చేయబోతున్న వాళ్ళకైనా చాలా యూజ్ అయ్యేలాగా నా Project S S series ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసేయండి అండ్ వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. సో Project S S ఏంటి అనేది ఆల్మోస్ట్ మొన్నటి వీడియోలో అందరికీ తెలిసిపోయింది. సో నేను అది రేపు రివీల్ చేస్తాను, అసలు మెయిన్ Project S S ఎందుకు స్టార్ట్ చేశాను, ఇందులో ఏమనుకుంటున్నాను అనేది. ఇప్పుడు నేను Place గురించి మాత్రమే మాట్లాడబోతున్నాను. సో నేను last year August, September, August, October, July ఆ టైంలో నాకు Business, అంతకు ముందే నాకు Business మీద చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో నేను ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ ఏదో ఒక Business, అయితే ఫుడ్ లేదా క్లోతింగ్, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి, బట్ Business అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇలా మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాటిలోనే మనము చేయాలి చేయాలి అని మన మనసు లాగుతూ ఉంటుంది అనమాట. అంటే మనం ఏ వర్క్ చేస్తున్నా మనకి ఏదైతే మనసులో ఇష్టం ఉంటుందో దాని మీద మనసు ఎప్పుడూ మనకి లాగుతూనే ఉంటుంది, అది చెయ్యాలి చేయాలి అని. దిగిన తర్వాతే తెలుస్తుంది మనం కష్టపడతామా, నష్టపోతామా, లాభపడతామా అనేది. కానీ దిగేంత వరకు అది మనకి ఇష్టమైన పని కాబట్టి, కష్టంగా ఉన్నా సరే ఇష్టంతో చేస్తాం కాబట్టి మనకి ఏమంత ఇబ్బంది అనిపించదు. సో ఇప్పుడు Place విషయానికి వచ్చేస్తే, సో నేను ఫస్ట్ Business అని ఫిక్స్ అయ్యి ఒకటి అని ప్లాన్ చేసుకున్న తర్వాత నా ఫస్ట్ స్టెప్ వచ్చేసి Place సెలెక్ట్ చేసుకోవడము. సో ఈ Place సెలెక్ట్ చేసుకోవడంలో నేను నేనున్న ఏరియాలో నాకు దగ్గరలో చుట్టూ మొత్తం చూసిన తర్వాత షట్టర్స్ అనుకున్నాం. అంటే ఒక కమర్షియల్ స్పేస్ అనమాట. అది మెయిన్ రోడ్ మీద అవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా సరే మనకి అనుకూలంగా ఉండేటట్టు Place చూసుకోవాలి. ఆ Place అన్నిటికీ సెంటర్ అయి ఉండాలి, మంచిగా డీసెంట్ ఏరియా అయి ఉండాలి.
సో అది మీరు బట్టలు అనుకుంటున్నారా, ఫుడ్ అనుకుంటున్నారా అనే దాని మీద డిపెండ్ అవుతుంది. సో నేను అనుకుంటున్న దానికి నాకు ఒక పీస్ఫుల్ అంటే ప్రశాంతంగా ఉండే ప్లేస్ కావాలి, అలానే ఎవరికి ఇబ్బంది లేకుండా నేను ఇబ్బంది పడకుండా ఉండాలన్నమాట. సో దానికోసం నేను షట్టర్స్ చూస్తున్నాను. సో అసలు నాకు ఫస్ట్లో ప్లేస్ తీసుకోవాలి అన్న ఆలోచన లేనే లేదు. యాక్చువల్గా నేను షట్టర్స్ కోసం చూస్తున్నాను అనమాట. అంటే కమర్షియల్ స్పేస్ ఒక four hundred five hundred S F T ఒక రెండు షట్టర్స్ అట్లా ఉండేలాగా తీసుకోవాలి అన్న ప్లాన్ తోటి నా చుట్టుపక్కల ఉన్న ఏరియాలో మొత్తం అంతా చూస్తుంటే కొన్ని రెంట్కి రావడము, వాటిని మేము కాంటాక్ట్ అవ్వడము, వాళ్ళు రెంట్ చాలా ఎక్కువ చెప్పడము, అండ్ దానిలో మనం ఇంకా పెట్టి చేయాల్సి వస్తాము, అలా కొన్ని ఫేస్ చేయాల్సి వచ్చిందనమాట. మినిమం ఏ షట్టర్ చూసినా సరే మేమున్న ఏరియాని బట్టి, అది దొరికిన ప్లేస్ని బట్టి, మెయిన్ రోడ్ని బట్టి ఒక్కొక్క షట్టర్ ఎయిటీ థౌజండ్ ఉండడము, కొన్ని కొన్ని వన్ ల్యాక్ వరకు ఉండడము, కొన్ని కొన్ని సిక్స్టీ థౌజండ్ ఉండడము, ఆ ఆ షట్టర్స్ చిన్న ప్లేస్ అవ్వడము, కొన్ని దగ్గర వాటర్ ప్రాబ్లం ఉండడము, కొన్ని మెయిన్ రోడ్కి దూరంగా ఉండడము, కొన్ని దగ్గరగా ఉన్న ఇరుకు అవ్వడము, ఇలా చాలా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అట్లా ప్లే ఈ షట్టర్స్ అది ఇది అని చూసిన తర్వాత సో ఒక దగ్గర మే నేను నా మా ఇంటికి దగ్గరలో ఒక ఆంటీ వాళ్ళు చపాతీ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అదే ఏరియాలో అక్కడ ఇక్కడ ఇక్కడ ఆపోజిట్లో అటు ఇటు ప్లేస్ లీజ్కి తీసుకుని వాళ్ళు ఫిక్స్ అయ్యి చేస్తున్నారు అనమాట. సో వాళ్ళతో నేను మాట్లాడి అన్నీ తెలుసుకున్న తర్వాత నేను అప్పుడు ఫిక్స్ అయ్యాను, కమర్షియల్గా ఒక రెండు షట్టర్లు తీసుకొని అదే ఆ ఆలోచన కన్నా ఒక ప్లేస్ తీసుకుంటే మనకి మంచిగా సెట్ అవుతుంది అని ఆ రోజు ఫిక్స్ అయ్యాను అనమాట. ఇది లాంగ్ బ్యాక్ స్టోరీ చెప్తున్నా నేను. అంటే ఇప్పటికీ హాఫ్ ఇయర్ పైనే కంప్లీట్, హాఫ్ ఇయర్ ఏంటి నైన్ మంత్స్ బ్యాక్ స్టోరీ చెప్తున్నాను నేను. సో ఇది స్టార్ట్ అయ్యి ఇప్పుడు కాదు, వన్ ఇయర్ అయిపోతుంది Project SS స్టార్ట్ అయ్యి, అంటే నా ఆలోచనలో నుంచి మొదలయ్యి అది ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిన తర్వాతే నేను మీకు వీడియోస్ షేర్ చేస్తున్నాను. సో అలా నేను ప్లేసే లీజ్కి తీసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను షట్టర్స్ నుంచి. సో ఇది స్టోరీ అనమాట. వినేవాళ్ళకి ఈ సోదంతా మాకెందుకు అనిపించవచ్చు, కానీ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ నేను ఎక్స్పీరియన్స్ చేసి ఫేస్ చేసింది ఒకవేళ ఎవరో ఒకరికైనా యూజ్ అవుతుంది అని నేను ఇంతవరకు చెప్తున్నాను. సో అలా నేను ప్లేస్ ఫిక్స్ అయిన తర్వాత అప్పటి నుంచి ఇంకా నేను ప్లేస్ కోసం వెతుకుతున్నాను అనమాట. సో ప్లేస్ మనకి సిటీలో అంటే మంచి ఏరియాలో మనకి ప్లేస్ అనేది దొరకదు, ఖాళీగా ఉండదు. ఎక్కడికక్కడ అన్నీ కన్స్ట్రక్ట్ అయిపోయి అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్, షాప్స్ ఏదో ఒకటి కన్స్ట్రక్ట్ అయిపోయే ఉంటుంది తప్ప మనకి ఖాళీగా ఉన్న ల్యాండ్ దొరకడం అనేది ఇప్పుడు మేమున్న ఏరియాలో చాలా కష్టము. సో అదొక పెద్ద టాస్క్ అన్నమాట.
సో, అలా మేము వస్తూ వెళ్తూ ఉంటు వెళ్తుంటే నాకు మేమున్న ఏరియాలో మాకు దగ్గరలో, అంటే నాకు చాలా దగ్గరలో నేను రోజు చూస్తున్న ప్లేసే నాకు నా కళ్ళల్లో పడిందనమాట. అంటే కళ్ళలో పడింది అని చెప్పేదానికన్నా మనసులో పడింది అని చెప్తే ఇంకా బాగుంటుంది. సో, అదే ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ Project SS అనమాట. సో, ఈ ప్లేస్ నేను అనుకున్నప్పుడు అసలు ఆ ప్లేస్ నాకు మనకి ఇదైతే బాగా సెట్ అవుతుంది, ఈ ప్లేస్ అయితే బాగుంటుందని నా మనసుకు అనిపిస్తుంది, ఈ ప్లేస్ నాకు కావాలనిపిస్తుంది అని నేను అనుకున్న నా పక్కన వాళ్ళు కూడా షేర్ చేశాను అనమాట ఆ రోజు. సో, అలా ఆ ప్లేస్లో మీరు స్టార్టింగ్ నుంచి చూస్తే ఇక్కడ కొన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి, షెడ్లు ఉన్నాయన్నమాట. అండ్ ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా పడగొట్టేసి మొత్తం అంతా ప్లెయిన్ ల్యాండ్ లాగా చేయడానికి మాకు ఆల్మోస్ట్ త్రీ డేస్ వరకు టైం పట్టింది. సో, ఇది వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తుంటే కార్నర్ బిట్ అనమాట. So main corner bit bit and main రోడ్కి పక్కనే అనమాట. సో, అలా నేను ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో, ఈ ప్లేస్ తీసుకోవడం కోసము అవన్నీ మాట్లాడుకుని కన్విన్స్ చేసి ఈ ప్లేస్ మన వరకు మనది అని లీజ్కి తీసుకునేంత వరకు చాలానే ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది రెసిడెన్షియల్ ఏరియా అలా అండ్ మెయిన్ రోడ్డుకి ఇలా ఉంటుంది కాబట్టి ఎక్కడ ఎవరికి నా వల్ల మా వల్ల ఇబ్బంది రాకుండా మేము ఉండాలి కాబట్టి సో అలా చాలానే జరిగినాయి. అలా ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం. అండ్ ఈ ప్లేస్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా అలానే స్టేడియంకి అండ్ చాలా మంచి ప్లేస్ అనమాట. కార్నర్ బిట్ అవ్వడము, so play centre of attraction లాగా ఉంటుందన్నమాట. సో అలా ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకొని మొత్తం అంతా క్లీనింగ్ వర్క్ అన్నీ స్టార్ట్ చేసాం. ప్లేస్లో ఈ ల్యాండ్లో కొన్ని చెట్లు అలా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి అది మొత్తం క్లీన్ చేయడానికి టైం పట్టింది. సో అలా క్లీనింగ్ అయ్యేసరికి టూ డేస్ తర్వాత మనకి ల్యాండ్ ఇలా అయిందనమాట. ఇది land story, so place story అనమాట. సో ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ నేను ఒకటి అనుకుని, అంటే బయట రెండు షట్టర్స్ అనుకుని స్టార్ట్ చేసింది, అలా నాకు ల్యాండ్ తీసుకునేంత వరకు వచ్చింది. సో ఇక్కడి నుంచి నేను ప్రతి సిరీస్లో నా ప్రతి ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తాను. సో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే డెఫినెట్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్లో కూడా షేర్ చేస్తాను, అలానే ఫుల్ వీడియోస్లో కూడా షేర్ చేస్తాను. ఫుల్ వీడియోస్ కొంచెం ఓపికతో చూస్తే ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ గెయిన్ అవుతుంది, అంతే, అంతకుమించి ఏముండదు. సో ఎవరెవరైతే ఏమనుకుంటున్నారో Project SS ఏంటో గెస్ చేసి కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో మళ్ళీ రేపటి వీడియోతోటి కలుసుకుందాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.